Hi, hello, welcome to T9 News. నా పేరు కృష్ణ, నేను T9 కరస్పాండెంట్గా చేస్తున్నాను. ప్రస్తుతానికైతే వైన్ షాపు గత వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని ప్రభుత్వ మద్యం దుకాణంలోనే పనిచేసిన సిబ్బందులతో మనం మాట్లాడదాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం షాపుల్లో చేస్తున్నటువంటి సిబ్బందులు ఖాళీగా ఉన్నాము అని అంటున్నారు. దిక్కుతోచని పరిస్థితుల్లో కూడా మేము ఉన్నాము అని అంటున్నారు. చాలామంది ఖాళీగా ఉన్నాము అని అంటున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అడిగి తెలుసుకుందాం. అన్న, నమస్తే అన్న.
నమస్తే.
నీ పేరు ఏం పేరు అన్న?
శంకర్రావు నా పేరు.
చెప్పండి.
నేను వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 నెలల తర్వాత గవర్నమెంట్ షాపుల్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం కోసం ఇంటర్వ్యూల కోసం పిలిచారు మమ్మల్ని. అప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్, ఇంటర్ క్వాలిఫికేషన్తో సూపర్వైజర్లు, సేల్స్ మ్యాన్లకి రిక్రూట్మెంట్ కోసం ఎక్సైజ్ స్టేషన్లో ఇంటర్వ్యూలు నిర్వహించి ప్రతి ఒక్కరికి కూడా నియామక పత్రాలు ఇచ్చి నియమించడం జరిగింది.
అన్న, ఇప్పుడు ఈ మద్యం షాపుల్లోనే, గవర్నమెంట్ మద్యం షాపుల్లోనే మీరు చేశారంటున్నారు. మీరు ఏ క్వాలిఫికేషన్ మీద మీరు వెళ్ళారు? మీరు ఎన్ని సంవత్సరాలు మీరు గవర్నమెంట్ మద్యం షాపుల్లో చేశారు? ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు? ఉద్యోగం చేస్తున్నారా లేకపోతే ఖాళీగా ఉంటున్నారా? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
నేను రిక్రూట్ అయినదేమో డిగ్రీ క్వాలిఫికేషన్ మీద, అయితే నాదేమో ఇంకా పీజీ క్వాలిఫికేషన్ అయినా కూడా అప్పుడు ఉద్యోగాలు కల్పించడం వల్ల జాయిన్ అయ్యాను నేను. తర్వాత 5 సంవత్సరాలు కూడా ఈ ఉద్యోగం అనేది చేయగలిగాను. తర్వాత నాకు ఇంకా వాళ్ళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి, సూపరింటెండెంట్ వచ్చి, మీరు చేయండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి అలా లాస్ట్ దాకా కూడా చేసుకొని, లాస్ట్ 15 రోజులు, 20 రోజులు కూడా ఉట్టినే సేవ చేసుకొని మమ్మల్ని గాలి కొగ్గేశారు. ఇప్పుడు అదే ఎక్స్పీరియన్స్ మీద ఎక్కడికి వెళ్ళినా కూడా వైన్ షాప్లో చేస్తారని చిన్న చూపుతో ఉద్యోగాలు ఎవరు ఇవ్వట్లేదు. దీనివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం అన్నమాట.
అదే సరే, అది మీరు ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఉద్యోగం చేశామని అంటున్నారు. మీరు మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీ ఏవైనా మీరు సర్టిఫికెట్ లాంటివి కానీ ఏవైనా మీరు మీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎవరైతే పెద్ద అధికారి ఉంటారో అలాంటి అధికారులకి మీరు డేటా సేకరించి ఇవ్వడం కానీ, లేదంటే మీకు ఏదైనా మాట ఇవ్వడం కానీ, ఎక్కడైనా ప్రైవేట్ కంపెనీలోని ఎక్కడైనా సరేనా ఏదో ఒక ఉద్యోగం, చిన్నదైనా పెద్దదైనా ఉద్యోగం ఇస్తారని మీకు భరోసా ఏమైనా ఇచ్చారా? లేదంటే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడాను మీకు ఏదైనా భరోసా ఇచ్చారు మీకు?
మేము ఈ ఉద్యోగాలు చేస్తుండగా స్టార్టింగ్ 5 నెలలు అయిన తర్వాత ఆప్కస్ లో తీసుకుంటామని సర్టిఫికేట్లు తీసుకోవడం కూడా జరిగింది. బట్ తర్వాత అక్కడ ఎటువంటి డిసిషన్ అయ్యిందో తెలియదు, దాన్ని వాయిదా వేసుకుంటూ వచ్చారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత కూడా మేము నిరసన వ్యక్తం చేసేటప్పుడు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, ఎండి గారు, తర్వాత కన్సల్టెంట్ మనకి మధ్యలో ఏంటంటే ఈ మధ్యలో పెద్ద ఇబ్బందికరమైన వార్త ఏం చేశారంటే థర్డ్ I party లాంటి ఒక పార్టీని పెట్టేసి వాళ్ళతోనే మీరు మాట్లాడాలని చెప్పి డేటాను సేకరించి మీకు ఖచ్చితంగా గవర్నమెంట్లో కానీ అవుట్ సోర్సింగ్లో కానీ లేకపోతే ప్రైవేట్ కంపెనీలో కానీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. క్వాలిఫికేషన్ కోసం అన్ని డేటా కూడా సేకరించారు. కన్సర్న్ డిపో ఏఈఓల ద్వారా డేటా మొత్తాన్ని సేకరించారు. ఈ రోజు కూడా ఎటువంటి చిన్న ఆన్సర్ కూడా రాలేదు. లాస్ట్ బకాయిల గురించి కూడా ఎవరు మాట్లాడలేదు. తర్వాత పిఎఫ్లు కూడా చాలా మందికి ఇంకా పడలేదు. అది చాలా ఇబ్బందికరంగా ఉంది. పడినా కూడా కొంతమందికి తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా దాన్ని ఇబ్బందికరంగా చేశారు. అంతకుముందు మధ్యకాలంలో 2-3 ఈ థర్డ్ I కంపెనీలు మారడం వల్ల అక్కడ కూడా ప్రాబ్లం అనేది జరిగింది. చాలా కాలం చాలా నెలలు పిఎఫ్ను కూడా కోల్పోవాలి జరిగింది ఒక్కొక్క ఎంప్లాయ్ అయితే. అంటే మ్యాక్సిమం ప్రతి ఇయర్లకి కూడా బోనస్ ఇస్తామన్నారు ఒక నెల జీతం. అంటే నాకు తెలిసి 5 సంవత్సరాలు కలిపి కనీసం ₹1,00,000 పిఎఫ్ 1,00,000 రూపాయలు ఇలా ఈ విధంగా ప్రతి ఒక్క ఎంప్లాయ్ 5 సంవత్సరాలు చేసిన ప్రతి ఒక్క ఎంప్లాయ్ కూడా 2-3 లక్షలు అయితే లాస్ అయ్యారు. కానీ ఇలా హామీ ఇచ్చారు, అయినా కూడా ఈ రోజు కూడా ఎటువంటి స్పందన లేదు. అసలు గాలి కొగ్గేశారు పూర్తి స్థాయిలో. అసలు వీళ్ళు ప్రభుత్వంలో 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు, కనీసం ఉన్న ఉద్యోగాల్లో కూడా తీసేశారు. వీళ్ళు 20 లక్షలు ఇస్తారంటే ఎవరు నమ్ముతారు?
సరే, అయితే మీరు ప్రతి డిపో నుంచి కూడాను మీరు రిప్రజెంట్లు కానీ ఇలాంటివి ఇవ్వడం కానీ, లేదంటే ఎవరినైనా ఈ చంద్రబాబు ముఖ్యమంత్రిని కానీ లేదంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని కానీ మీరు రిప్రజెంట్ ఇచ్చి కలవడం కానీ ఇలాంటివి ఏమైనా మీ యూనియన్ తరపు నుంచి కానీ, లేదంటే మీరు అందరూ కూడాను ధర్నా చేసి ఇలాంటివి ఏమైనా చేశారా మీరు మీ ఉద్యోగుల కోసం?
మేము లాస్ట్ గవర్నమెంట్ మారిన తర్వాత ఫస్ట్ సామరస్యంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేల కాడికి వెళ్ళి నియోజకవర్గ స్థాయిలో ఎంపీలు, మినిస్టర్ల దగ్గర అందరికీ కలవడం జరిగింది. రిఫరెన్స్ చేసి ఇవ్వడం కూడా జరిగింది. అయ్యా మేము ఇలా ఉంది మా పరిస్థితి, మేము అందరం మేము పలానా 15,000 మంది మేము రోడ్డును పడిపోతాం, మా పరిస్థితి ఇలా ఉంది, మీరు ఆలోచించి ఏది నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితమైన నిర్ణయం తీసుకోండి అని కూడా చెప్పాం. అంటే మీరు ప్రభుత్వం మద్యం దుకాణాలను నడిపినా పర్వాలేదు, నడకపోయినా పర్లేదు, మాకు ఎక్కడో అక్కడ ఉపాధి కల్పించాలని ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ఎంపీలకి, మినిస్టర్లకి ప్రతి ఒక్క నియోజకవర్గ స్థాయిలో కలవడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్థాయిలో కలెక్టర్లే, ఎక్సైజ్ సూపరింటెండెంట్లు, డిఎంఎల్ఏ కలవడం కూడా జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రానికి సీఎం చంద్రబాబు నాయుడిని, మంత్రి లోకేష్ని, పవన్ కళ్యాణ్ కూడా కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ మాటలు చెప్పే మనిషే కానీ చేతలు చేసే మనిషి కాదు అనిపిస్తుంది ఈ రోజు మేము. ఎందుకంటే ఆ రోజు మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని గారు చెప్పారు. నాగబాబు పవన్ కళ్యాణ్కి రిప్రజెంట్గా మన యూనియన్ తరఫున అందరూ పత్రాలు సమర్పించడం జరిగింది. అయినా కూడా ఈ రోజు కనీసం అంటే మాట అనడం వేరు, పని చేయడం వేరు అని ఈ కూటమి ప్రభుత్వంలోనే మనకు తెలుస్తుంది.
అది మీరు ఎన్ని ఇప్పుడు సుమారుగా గత వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని మేము 5 సంవత్సరాల నుంచి మేము ఉద్యోగాలు చేసాం. మాకు చివరి వరకు కూడా నమ్మించి ఉద్యోగాలు చేయండి, మీకు ఏదో ఒక భరోసా ఇస్తాము అని అంటున్నారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఉద్యోగాలు తీసేశారని అంటున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్లోని ఎంతమంది మీరు ప్రభుత్వం మద్యం దుకాణంలోని ఎంప్లాయర్స్గా మీరు చేశారు?
రాష్ట్ర వ్యాప్తంగా ఒక 12,000 మంది ఓన్లీ షాప్లో ఉండి పనిచేశారు. అదేవిధంగా సెక్యూరిటీలు ఇద్దరు, ప్రతి ఒక్క షాప్కి ఇద్దరు, ఆలు ఒక ఇద్దరు, ప్రతి ఒక్క షాప్కి ఇద్దరు, ఆలు ఒక 5,000 మంది, మొత్తం 17,000 మంది ఉద్యోగాలు జీవితాలతో ఆడుకుంది ఈ గవర్నమెంట్.
సరే, అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మీరు చేశారు అంటున్నారు, 5 సంవత్సరాలు కూడా. ఈ 5 సంవత్సరాల్లోనూ కూడా మీకు ఉద్యోగం మాకు ఇలాగా అవుట్ సోర్సింగ్ అవుతుంది, లేదంటే మాకు ఉద్యోగాలు తీసేస్తారు అని మీకు ఎప్పుడైనా సరే మీకు నమ్మకం కలిగిందా, లేక నమ్మకం కలగదా మీకు?
మా ఏంటంటే గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్ ఉన్న అన్నాలు కూడా ఎవ్రీ ఇయర్ రెగ్యులర్గా ఒక నెల ముందుగానే రెన్యువల్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు ఏం చెప్పారంటే ఖచ్చితంగా మీ ఉద్యోగాలు ఉంటాయి, మీవేమీ పోవు, ఖచ్చితంగా మీది ఏదో ఒక డిపార్ట్మెంట్కి కన్సర్న్ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ అవుతారు, ఏదో ఒక విధంగా ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకుంటుందని భరోసాతోనే ఈ 5 సంవత్సరాలు కూడా నడిపించడం జరిగింది. ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టిన అధికారులు కూడా అధిగమించుకొని మనం ఉద్యోగం చేయడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితిని తీసుకొస్తారని అయితే మేము కలలో కూడా ఊహించలేదు.
ఫైనల్గా మీకు ఈ ఉద్యోగం చేయడం వల్ల మీకు ఏవైనా ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఉద్యోగాలు ఇస్తారని మీకు గ్యారంటీ ఉందా?
ఈ కూటమి ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇస్తారని గ్యారంటీ లేదు. ఉన్నదాన్ని ఇచ్చేసి ప్రైవేట్ కంపెనీలు అయినా ఒక మంచి సోర్సెస్ కల్పిస్తారని ఆశిస్తాను. అది ఆశించడం వరకే వాళ్ళ ప్రయత్నం. ఇవ్వడం ఇవ్వకపోవడం వాళ్ళ ఇష్టం. ఇవ్వకపోతే ఆ పరిణామాలు వేరే ఉంటాయి. తర్వాత వాళ్ళకి తెలుసు. యూత్ 15,000 మంది కుటుంబాలంటే వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అనేది. భవిష్యత్తులో ఖచ్చితంగా తెలుస్తుంది వాళ్ళకి దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది.
ఓకే, అయితే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలోనే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ప్రభుత్వ మద్యం దుకాణంలో చేసిన సిబ్బందులో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు అంటూ T9 Krishna investigative మరియు కరస్పాండెంట్. ప్రభుత్వం మద్యం దుకాణంలోనే ఎన్ని సంవత్సరాల నుంచి ఈయన పనిచేస్తున్నారో అడిగి తెలుసుకుందాం.
రిక్రూట్మెంట్ తీసిన నుంచి నేను ఎండింగ్ వరకు గవర్నమెంట్ వైన్ షాప్లో చేశాను సార్. నేను 5 సంవత్సరాలు చేశాను.
ఎన్ని సంవత్సరాలు చేశారు?
నేను 5 సంవత్సరాలు చేశాను. చేసిన తర్వాత లాస్ట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు తీసేశారు. ప్రజెంట్ అయితే ఎక్కడికి పనికి వెళ్దామని సరే ఖాళీ లేవంటాను, ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నాను నేను ప్రజెంట్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ అయితే వెతుకుతున్నాను, ఉద్యోగాల కోసం వెళ్ళి వెతుకుతున్నాను, కానీ ఎక్కడా దొరకట్లేదు సార్.
కూలి పని కట్టి ఏదైనా వెళ్తున్నారు మీరు?
కూలి పనికి వెళ్ళట్లేదు సార్.
ఓకే,
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజేషన్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఉన్నటువంటి సేల్స్ మ్యాన్స్ అండ్ సూపర్వైజర్స్ అందరూ కూడా ముఖ్యంగా తెలియజేయవలసిన విషయం ఏంటంటే, ఈరోజు చలో విజయవాడ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆల్రెడీ మేము ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా అపాయింట్మెంట్ తీసుకొని ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారు పిఏతో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మన యొక్క అపాయింట్మెంట్ ఆయనతో మాట్లాడే విధానాన్ని అయితే మనకి తెలియజేస్తానన్నారు. తర్వాత డైరెక్ట్ యథావిధిగా మన జిల్లా అదే మన సెక్రటరియట్ అంటే సచివాలయం దగ్గరికి, విజయవాడలో సచివాలయం దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి టోటల్గా ఈ యొక్క చలో విజయవాడ అనే కార్యక్రమానికి టోటల్గా మనకు వచ్చినటువంటి మెంబర్స్ 150 మెంబర్స్ రావడం జరిగింది ఉదయం. యాక్చువల్లీ ఇప్పుడు దాకా ఉన్నారు, బస్సులు అవి మిస్ అయినాయని వెళ్ళారు. అయితే 150 మెంబర్స్. ముఖ్యంగా ఇంతమంది రావడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఈరోజు ఇప్పుడు ఆల్రెడీ శివ అనే రాజమండ్రి డిపోకి సంబంధించినటువంటి శివ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అతను ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకొని సచివాలయం లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ విషయం ఏంటనేది అసలు ఎవరితో మాట్లాడారు ఏంటి అనేది మీకు తర్వాత తెలియజేస్తాం. మరి ముఖ్యంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్న విషయం ఒకటే, మనందరం కూడా ఇప్పుడు ఎన్నో ఇబ్బందులు పడుతూ రకరకాలుగా చేతిలో ఒక రూపాయి కూడా లేనటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా మన కుటుంబాలన్నీ కూడా ఉన్నాయి. అయితే జరిగినాయి ఏయో జరిగినాయి, అవన్నీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా పక్కన పెట్టండి. మనకి ఇంకా పోరాడేటువంటి విధానం మనకు ఉంది కాబట్టి మనం అందరం కూడా పోరాడదాం. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది మనకి కలవడం జరిగింది. సిఐటియు స్టేట్ లీడర్స్ ఇక్కడ మనకి కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒకటే అన్నారు, మీరందరూ ఖచ్చితంగా ముందుకు వస్తే మీ అందరి తరపున మేమందరం కూడా పోరాడడానికి ముందుకు వస్తామని మనకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ యొక్క మన గ్రూపుల్లో మన స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సూపర్వైజర్స్ అండ్ సేల్స్ మెన్స్ ప్రతి ఒక్కరు కూడా, వాచ్మెన్స్ కూడా ప్రతి ఒక్కరికి లింకప్స్ ఉంటాయి, ఫోన్ కాల్స్ అన్నీ ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ముందుకి ఒక మంచి ఉద్దేశంతో మన యొక్క భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు మనకి ప్రజెంట్ తెలుస్తుంది. ఖచ్చితంగా మన అందరం కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకొస్తే మన యొక్క ఉద్యోగ భద్రతను మనం కాపాడుకున్నటువంటి వ్యక్తులుగా మనం ఈ యొక్క ప్రభుత్వంలో అందరి దృష్టిలోనే నిలిచే విధంగా మనందరం కూడా ఉండాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా దయచేసి నెగిటివ్ థాట్స్ అన్నీ తీసేసేయండి. ఇంతకు ముందు ఎలా జరిగిందో అన్నీ పక్కన పెడితే ఈ రోజు నుంచి ఒకవేళ ఏదైనా కార్యాచరణకి మనం పిలుపునిచ్చి ఏమన్నా వాట్సాప్ గ్రూప్లో పెడితే ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అయ్యి ముందుకు వస్తారని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. అలాగే చాలామంది పాత యూనియన్ కోసం వాళ్ళందరూ కూడా మనకి మనందరూ స్ట్రెంత్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వచ్చే విధానాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. దయచేసి అందరూ గమనించి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి మనం ఒక మంచి కార్యాచరణని చేపట్టడానికి మనం ఒక నాంది పలుకుతున్నాం ప్రతి ఒక్కరం కూడా. ఏంటంటే సిఐటియు వాళ్ళు మనకి ఒక అండగా ఉండి మనతో పాటు ఉద్యమం చేయడానికి సిద్ధం అవుతామని చెప్పేసి ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. మనందరం కూడా ఒకసారి సిఐటియు ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి, అదే మనకు సంబంధించినటువంటి ఒక మొత్తం మెసేజ్ అంతా వాళ్ళకి చెప్పి వాళ్ళని మెజ్జి చేసుకొని మనందరం కూడా ఒక కార్యాచరణకు పిలుపునిస్తే చాలా బాగుంటుందని మేమందరం అనుకుంటున్నాం. దయచేసి వాట్సాప్ మెసేజ్లో చేస్తున్నటువంటి వారు, చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్, ఇప్పటికీ మా అందరూ జోబీలో కూడా ఒక చిల్లు కావలేదు. అయినా మేము ఎందుకు వస్తున్నాం? భవిష్యత్తు కోసం ముందుకు వస్తున్నాం, కుటుంబాల కోసం ముందుకు వస్తున్నాం. ఇప్పుడు దాకా చాలా విచ్ఛిన్నం అయిపోయి ఉన్నటువంటి కుటుంబాలు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ గాను మనకు మంచి భవిష్యత్తు ఉందన్నట్టుగా మనం అనుకొని ముందుకు వస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా నెసరీగా తీసుకోకండి. దయచేసి స్ట్రిక్ట్గా తీసుకొని ప్రతి ఒక్కరు పాజిటివ్గా ఉండి ముందుకు వస్తారని హృదయపూర్వకంగా కోరుతున్నాను. నేను సూర్య నా పేరు, రాజమండ్రి డిపో.